పరిష్కరించాలి ఆధార్ సెంటర్లో సాంకేతిక లోపాలను వెంటనే పరిష్కరి పరిష్కరించాలి. ఆధార్ సెంటర్లో సాంకేతిక లోపాలను వెంటనే పరిష్కరించాలి. ఆధార్ సెంటర్లలో సాంకేతిక లోపాలను వెంటనే. సిగ్గు సిగ్గు, ఆ ప్రజల సమస్యలు పట్టించుకోకపోవడమా? సిగ్గు సిగ్గు, ప్రజా సమస్యలు పట్టించుకోకపోవడమా? పరిష్కరి ప్రాంతంలోని అన్ని మండలాలకు సంబంధించిన ఆధార్ సెంటర్లలో ఇవాళ ఆధార్ కార్డు ప్రజలకు కనీస హక్కు. చిన్న పిల్లలతోని తల్లిదండ్రులు ఎంతోమంది ఆశతోని ఆన్లైన్లో దరఖాస్తులు పెట్టుకొని ఆధార్ సెంటర్లకు పోతే కనుక దిగిన తర్వాత, ఫోటో దిగిన తర్వాత కూడా రిజెక్ట్ అవుతూ ఉన్నాయి, ఓళ్ళో పెడతా ఉన్నారని చెప్పనేసి ఇలా తింపి ప్రజలను పంపడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దీని మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీగా ఈరోజు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలనే ఆలోచనతోని ఆధార్ సెంటర్లలో సాంకేతిక లోపాల మీద ఇవాళ మండల ఆఫీస్ ముందర ధర్నా పెట్టి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సాంకేతిక లోపాలతోని రిజెక్ట్ అవుతున్నటువంటి ఆధార్ కార్డులను ఇవాళ బాధ్యత వహించాల్సిన అధికారులు ఎక్కడ కూడా అక్కడ ప్రజా సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, అనేక రకాల అవస్థలు పడతా ఉన్నారు. ఇవాళ ఒక్కసారి కాదు, ఒక్కొక్కళ్ళు పది పది సార్లు ఇవాళ ఆధార్ కార్డు కోసం తిరగడం జరుగుతూ ఉన్నది. ప్రజలు ఏమడుగుతా ఉన్నారు? ఇవాళ కనీస హక్కు మాది, ఆధార్ కార్డు అనేది ఒక ప్రభుత్వం చే గుర్తించబడినటువంటి ఆధార్ కార్డుని మాకు ఇవ్వమని చెప్పి అనేసి అడుగుతా ఉన్నారు తప్ప వాళ్ళేం గొంతెమ్మ కోరిక అడగడం లేదు. గత ప్రభుత్వము పది సంవత్సరాల నిర్లక్ష్య పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. కానీ కొత్తగా డిజిటల్ కార్డు ఇస్తామని చెప్పనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడంతో ఇవాళ ఎంతోమంది పిల్లలు ఇవాళ ఆధార్ కార్డులను వాళ్ళను గుర్తింపు సంబంధించి రేషన్ కార్డులో చేర్చాలనే ఆలోచనతోని ఇవాళ డిజిటల్ కార్డులో భాగంగా వాళ్ళ తల్లిదండ్రుల బాధ్యతతోని ఆధార్ సెంటర్లకు వస్తే కనుక ఆధార్ సెంటర్లో దిగినటువంటి రేషన్ ఆధార్ కార్డులు కూడా రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకోటి దీని మీద ఆధార్ సెంటర్ వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు నోటరీ చేయించుకారండి, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కరప్షన్ చేయించుకారండి అని చెప్తా ఉన్నారు. అక్కడ నోటరీ సెంటర్లకు పోతే కనుక ఒక్కొక్క నోటరీ ఫైల్కి సంబంధించి రెండు వందలు మూడు వందల రూపాయలు ఇలా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద ప్రభుత్వము అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవిస్తూ ఉన్నాము, ఇలా ఇక్కడనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆధార్ సెంటర్లలో ఈ సాంకేతిక లోపాలను తక్షణమే సరిచేసి ఇలా డిజిటల్ కార్డులలో కొత్త పిల్లలని చిన్న పిల్లలని కూడా చేర్చాలని చెప్పనేసి మేము సందర్భంగా కోరుతా ఉన్నాం.